చూస్తారా? ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరవ అధ్యాయం పది నుంచి నేను చదువుతున్నాను. దయచేసి మీ మీ బైబిల్స్ లో మీరు చూడండి. తుదకు ప్రభువు యొక్క మహాశక్తిని బట్టి ఆయన యందు బలవంతులై ఉండుడి. మనం ఎందుకు పిలువబడ్డాం? బలవంతులై ఉండటానికి పిలువబడ్డాం. మీరు అపవాది తంత్రములను ఎదిరించుటకు శక్తిమంతులగునట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకొనుడి. ఏలయనగా మనము పోరాడునది శరీరులతో కాదు గాని ప్రధానులతోను అధికారులతోను ప్రస్తుత అంధకార సంబంధులగు లోకనాథులతోను ఆకాశ మండలమందున్న దురాత్మల సమూహములతోనూ పోరాడుచున్నాము. అందుచేత మీరు ఆపద్దినమందు వారిని ఎదిరించుటకు సమస్తమును నెరవేర్చిన వారై నిలవబడుటకు శక్తిమంతులగునట్లు దేవుడిచ్చు సర్వాంగ కవచమును ధరించుకొనుడి. ఈ సర్వాంగ కవచం ఏమిటి అన్నది దాని క్రింద రాశాడు. సత్యమును దట్టి అది ఇది అవన్నీ సమయం లేదు ఇప్పుడు, అంత చూడం. కానీ ఒక విషయం మనకు స్పష్టంగా తెలుస్తా ఉంది. ఏమిటి అంటే, ఒరే నాయనా, మనం ఒక యుద్ధంలో ఉన్నాం. యుద్ధంలో ఉన్నాం కాబట్టి పండుకొని నిద్రపోండి అంటున్నా దేవుడు కాదు. ఏమంటున్నాడు? యుద్ధంలో ఉన్నాం కాబట్టి బలవంతుడైనటువంటి, లేకపోతే మహాశక్తిని బట్టి, దేవుని యొక్క మహాశక్తిని బట్టి ఆయన యందు మనం ఎలా ఉండాలి? బలవంతులమై ఉండాలి. రక్షింపబడటము అంటే ఏంటంటే బలం కోల్పోవటం కాదు, బలాన్ని సంతరించుకోవటం. రక్షింపబడటం అంటే బలం కలిగి ఉండటం. రక్షించటము అంటే శబాష్ అనిపించుకోవటం. రక్షించటము అంటే ఏంటో నేను చూపిస్తాను ఈరోజు. రక్షింపబడటం అంటే దేనికోసం రక్షింపబడుతున్నాం? రక్షింపబడటం అంటే మనం ఇంట్లో మనం వండుకుని మంచిగా తినేసి పడుకుని నిద్రపోయి పక్కన ఏమవుతుందో తెలియకుండా ఆ మనకేంట్లే అని ఉండటం కోసం కాదు. రక్షణ పొందిన ప్రతి వ్యక్తికి తన భుజాలపైన ఒక బాధ్యత ఉంది అన్న విషయాన్ని నేను ఈరోజు మీకు గుర్తు చేస్తాను. రక్షింపబడిన ప్రతి వ్యక్తి చేతిలో పరలోకపు తాళపు చెవులను ప్రభువు ఇచ్చాడు అన్న విషయాన్ని నేను గుర్తు చేస్తున్నాను. నువ్వు కాలు పెట్టిన చోటు నీది, నువ్వు పలికిన మాట నీది, నువ్వు క్లెయిమ్ చేసిన, నువ్వు ఘోషించినటువంటి ప్రతి స్థలం నీది. నువ్వు అడిగితే నీకు జలాలను ఇస్తానన్నాడు, నువ్వు క్లెయిమ్ చేస్తే నీకు నీ దేశాలను ఇస్తానన్నాడు. కానీ నీ ఊరు మాత్రం నీది కాదు. నీ ఇంట్లోనే నీకు మాట చెల్లట్లేదు, నువ్వేంటి దేశాలు పట్టుకోవటం ఏంటి అని ఆలోచిస్తున్నావా? పిలుపు అది. నీ పిలుపు ఒట్టి పిలుపు కాదమ్మా. నీ పిలుపు ఒట్టి పిలుపు కాదయ్యా. కూర్చున్నటువంటి యువకులైనా యువతులైనా నేను మీకు ఈ మాటలు గుర్తు చేస్తున్నాను, జాగ్రత్తగా వినండి. ఈరోజు సాయంకాలం గనక నేను చెప్పే మాటలు మీరు వింటే, ఈరోజు సాయంకాలం గనక రక్షణలో ఉన్నటువంటి మాధుర్యం మీకు అర్థమైతే, రక్షణలో ఉన్నటువంటి ఛాలెంజ్, రక్షణలో ఉన్నటువంటి సవాలు మీకు అర్థమైతే మీ జీవితం మారిపోతుంది. రెండోసారి ఏమన్నాడు అంటే, నీవు లోకానికి వెలుగై ఉన్నావు అన్నాడు. మత్తయి సువార్త ఐదో అధ్యాయము పదమూడు పద్నాలుగు వచనాల్లో ఈ మాటలు ఉంటాయి. మీరు లోకమునకు ఉప్పై ఉన్నారు, మీరు లోకమునకు వెలుగై ఉన్నారు. ఈ రెండు మాటలు ఉంటాయి. ఆ మాటలతో దేవుడు నా జీవితాన్ని మార్చాడు. ఆ మాటల్లో ఏముంది నా జీవితం మారడానికి అంటారా?
ఆ ఒక్క మాట నా జీవితాన్ని తలక్రిందులు చేసింది. నేనేంటి, లోకానికి వెలుగేంటి? నేను ఎలా లోకానికి వెలుగవుతాను? ఎప్పుడో బైబిల్లో నుంచి ఉన్న బైబిల్ ఒకటి బయటికి తీసి దాన్ని ఎతకటం మొదలుపెట్టాను. ఐదు రోజులైంది, నాకు కనపడటం లేదు అది. ఎవరన్నా అడిగితే ఎవరు నీకు ఇది కూడా తెలుదా అంటారేమని భయం, సిగ్గులేదురా అంటారేమని భయం. నేనే ఎతుకుతున్నా మొత్తం. ఐదు రోజుల్లో నూతన నిబంధన గ్రంథం మొత్తం ఒక నాలుగైదు సార్లు చదివాను. మొత్తానికి పట్టుకున్నా అది ఎక్కడుందో. కానీ ఈ ఐదు రోజుల్లో నా వ్యసనాలు ఎట్లా పోయాయో నాకు తెలియదు, నా గలీజు మాటలు ఎట్లా పోయినాయో నాకు తెలియదు, నా ఫ్రెండ్స్ ఎక్కడున్నారో నాకు తెలియదు, నా జీవితం మారిపోయిందన్న విషయం కూడా నాకు తెలియదు. నా జీవితాన్ని యేసు ప్రభు పట్టుకున్నాడు అన్న విషయం నాకు ఆ రోజు అర్థమైంది. నువ్వు లోకమునకు వెలుగై ఉన్నావు అని ప్రభు చెప్పినప్పుడు నా జీవితం మారిపోయింది. సో నేను ఎందుకు మీకు ఈ మాట గుర్తు చేస్తున్నాను అంటే, మనము ఎవరము అన్న విషయం తెలుసుకుందే ఈ యుద్ధంలో మనం ఏం చేయాలి అన్నది మనకు తెలియదు. మనం ఎవరము, మనం మన పిలుపేంటి, మనం ఎలాంటి బలము కలిగినటువంటి, ఎలాంటి శక్తివంతుడైనటువంటి దేవుని క్రింద ఉన్నాము అన్న విషయం మనం తెలుసుకుందే మనము అసలు మన పని ఏంటి అన్న విషయం తెలుసుకోలేము. నాలాంటి దరిద్రుణ్ణి మార్చే దేవుడు నీలాంటి వాడిని మార్చడు అని నేను అనుకోను, తప్పకుండా మారుస్తాడు. నాలాంటి దరిద్రుణ్ణి మార్చేవాడు లోకానికి, నిజంగా దేశానికి నేను ఒక చెరగా ఉండాల్సిందే. నిజానికి దేశానికి నేను ఎంతో మందిని తప్పుద్రోవ పట్టించాల్సిందే. కానీ ఈరోజు నేనేం మరీ నేను పెద్దగా దేశానికి మంచి చేయకపోయినా ద్రోహం మాత్రం చేయట్లేదు, నాశనం మాత్రం చేయట్లేదు. ప్రభు దయ వల్ల చక్కగానే ఉన్నాను, నా తోటి వాళ్ళను చక్కగానే నేను నడిపిస్తున్నాను. నన్ను మార్చిన దేవుడు నిన్ను కూడా తప్పకుండా మారుస్తాడు. అయితే ఈ శక్తిగల దేవుని కింద బలము కోసం మనం పిలువబడ్డాం, బలవంతులై ఉండటానికి పిలువబడ్డాం. మన పిలుపు బలవంతంగా లేకపోతే బలము కలిగి ఉండటానికి వచ్చిన పిలుపు, అంతేగాని ఓడిపోయిన వాళ్ళలాగా, రక్షింపబడిన వాళ్ళు ఓడిపోయిన లాగా వాళ్ళలాగా ఉండటానికి కాదు. మనము జయవంతుల కంటే లేకపోతే జయించిన వారి కంటే అధికులము. We are more than conquerors in Christ. యేసు క్రీస్తులో మనము జయించిన వారి కంటే అధికులము. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అయితే యుద్ధము అనగానే మీకేం గుర్తొస్తుంది? ఒకటి రెండు మూడు మాటలు చెప్పండి, ఏం గుర్తొస్తాయి? యుద్ధం అంటే ఏం గుర్తొస్తుంది చెప్పు, చెప్పండి. ఏంటి గుర్తు? ఏం లే గుర్తులేవా మీకు? యుద్ధం అనగానే ఏం గుర్తొస్తాయి? ఆ కత్తులు, ఎక్సలెంట్. ఇంకా సైన్యం, సైన్యం సైన్యం ఎట్లుంటది? కవచాలు ధరించుకుని ఉంటారు. ఇంకా మీ మైండ్కి వచ్చే మాటలు చెప్పండి, పర్వాలేదు. యుద్ధంలో వెళ్ళేటప్పుడు ఏం చేస్తారు? ఆయుధాలు తీసుకుని ఎట్లా పోతారు?
గుర్రాలు. ఎవరు అన్నారు? ఏమన్నారు? ఎవరు అన్నారు ఇక్కడ? గుర్రాలలో వెళ్తారు, రైట్? సో ఈరోజు గుత్త గుర్రాలలో వెళ్ళేటటువంటి, లేకపోతే పైనుంచి ఏ విధంగా రణనీతి, ఏ విధంగా స్ట్రాటజీ వేస్తారు, ఇలాంటి వాటి గురించి చూద్దాం. అయితే బలంగా మనము బలవంతులమై ఉండటానికి పిలువబడిన దేవుడు మనకు అలాంటి యుద్ధోపకరణాలను ఇచ్చాడు. మనకిచ్చినటువంటి యుద్ధోపకరణాలు ఏంటివి అన్న విషయం మనం చూద్దాం. ఎలాంటి యుద్ధోపకరణాలతో మనము ఫైట్ చేస్తున్నాం అన్న విషయం చూస్తాం. అయితే ఒకటి గుర్తుపెట్టుకోండి, ఎఫెసీయులకు రాసిన పత్రిక ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము నాలుగో అధ్యాయము పద్నాలుగు నుంచి పదహారు వరకు నేను నేనే చదువుతాను. అందువలన మనం ఇక మీదట పసిపిల్లలమై ఉండి మనుష్యుల మాయోపాయముల చేత వంచనతోనూ తప్పు మార్గమును లాగును కుయుక్తితోనూ గాలికి కొట్టుకొని పోవునట్లు కల్పింపబడిన ప్రతి ఉపదేశమును ఇటు అటు కొట్టుకొని పోవచ్చు అలల చేత ఎగురగొట్టబడిన వారమై ఉండకుండునట్లుగా ప్రేమ కలిగి సత్యము చెప్పుచు క్రీస్తు వలె ఉండుటకు మనం అన్ని విషయాలలో ఎదుగుదుము. ప్రేమ కలిగి ఉండాలి, సత్యమును చెప్పాలి. ప్రేమ కలిగి సత్యమును కలిగి సత్యము చెప్పాలి. ఎందుకు అంటే మనము మనము పోరాడుచున్నది ఏలయనగా మనము పోరాడుచున్నది శరీరులతో కాదు. మనము శరీరాలతో పోరాటం లేదు. మనము కత్తులు గుదియలు పట్టుకుని బాంబులు వేసుకుని ఒకరినొకరు చంపుకోవడం కోసం పిలువబడలేదు. మనం పోరాడుచున్నది ఎవరితో అంట? ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధులకు లోకనాథులతోనూ ఆకాశ మండలమందున్న దురాత్మల సమూహములతోనూ పోరాడుచున్నాం. కనిపించినటువంటి పోరాటం ఇది. ఆకాశ మండలంలో దురాత్మల సమూహాలు ఉన్నాయి. ఎంతసేపు మీ కుటుంబాన్ని చీల్చాలి అని చూస్తాయి, మీ మిమ్మల్ని సత్యం నుంచి దూరం చేయాలి అని చేస్తాయి, ప్రేమ నుంచి, క్రీస్తు ప్రేమ నుండి విడదీయాలి అని ప్రయత్నం చేస్తాయి, క్రీస్తులో ఉన్న సరళత నుండి మిమ్మల్ని దూరం చేయాలి అని ప్రయత్నం చేస్తాయి, తప్పుడు బోధతో మిమ్మల్ని కలవ కలవర పెట్టాలి అని ప్రయత్నం చేస్తాయి, సంఘం నుంచి దూరం చేయాలి అని ప్రయత్నం చేస్తాయి, ఐక్యత నుంచి దూరం చేయాలి అని ప్రయత్నం చేస్తాయి, మీలో ఉన్నటువంటి యేసు ప్రభువు మీద ఉన్నటువంటి విశ్వాసాన్ని తీసేయాలి అని ప్రయత్నం చేస్తాయి. మన యుద్ధము ఇలాంటి యుద్ధము. మన యుద్ధము సామాజికం కాదు, మన యుద్ధము పొలిటికల్ కాదు, మన యుద్ధము ఆత్మీయం. మన యుద్ధము ఆత్మీయమైన యుద్ధము. మనము మన ఆత్మలలో దురాత్మ సమూహాలతో మనం పోరాడుతున్నాం. ఈ విషయం తెలుసుకోకుండా ఎంతసేపు మనం ఏం చేస్తామంటే మంత్రాలకు చింతకాయలు రాలుతాయి అన్నట్లుంటది. మనము యుద్ధంలో ఉన్నామన్న విషయం తెలుసుకోకుండా ఎంతసేపు దేవుని దగ్గరికి వెళ్ళి నాకు అది కావాలి, నాకు ఇది కావాలి, నాకు ఇది కావాలి, నాకు అది కావాలి అంటుంటాను. యాక్చువల్గా అది కూడా ఒక యుద్ధమే. ఎందుకంటే వాడు నువ్వు ఎదగకుండా ఉండటానికి ఏం చేస్తాడు అంటే ఆశీర్వాదాలు చూపెడతాడు. అది అడుగు, అది అడుగు అంటాడు. ఒక ఒక సంవత్సరం దాని మీద టైం వేస్ట్ చేస్తావు. నాకు అది కావాలి, అది కావాలి, అది కావాలి. అది వచ్చిన తర్వాత దాంట్లో ఏమీ ఉండదు. మరి ఇంతేనా? మళ్ళీ నెక్స్ట్ ఇంకొకటి చూపిస్తాడు, ఇది అడుగు, ఇది అడుగు, ఇంకో ఇంకో రెండు సంవత్సరాలు నాకు ఇది కావాలి, ఇది కావాలి, ఇది కావాలని అడిగి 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 అది టైం వేస్ట్ అవుతుంది. అది చేతికి వచ్చిన తర్వాత ఏమీ ఉండదు.
అసలు విషయాన్ని అసలు విషయం నుంచి భ్రష్టు పట్టించడానికి, అసలు విషయం నుంచి మార్గభ్రష్టత్వం పట్టించడానికి సాతానుగాడు పనిచేస్తాడు. అంధకార సంబంధమైనటువంటి దురాత్మ సమూహాలు మనకు పని మనకు విరోధంగా పోరాటం చేస్తూ ఉన్నాయి. కాబట్టి ఒకసారి ఇంకొక మాట చూడండి. రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక, రెండవ కొరింథీయులకు రాసిన పత్రిక, కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక పదవ అధ్యాయము. మేము శరీరధారులమై నడుచుకొనుచున్నను, మూడవ వచనం నుంచి వచ్చినాను. శరీర ప్రకారము యుద్ధము చేయము. శరీరంతో కాదు మేము యుద్ధం చేసేది. మా యుద్ధోపకరణములు శరీర సంబంధమైనవి కావు గాని దేవుని ఎదుట దుర్గములను పడద్రోయ జాలమునంత బలము కలిగి ఉన్నవి. మేము వితర్కములను, దేవుని గూర్చిన జ్ఞానమును అడ్డగించు ప్రతి ఆటంకమును పడద్రోసి ప్రతి ఆలోచనను క్రీస్తునకు లోబడునట్లు చెరపట్టి మీరు సంపూర్ణ విధేయత కనపరచబడునట్లు సమస్తమైన అవిధేయతకు ప్రతిదండన చేయ సిద్ధపడి ఉన్నాము. పడద్రోయుటకు కాక మిమ్మును కట్టుటకే ప్రభువు మాకు అనుగ్రహించిన అధికారమును గూర్చి నేను ఒకవేళ కొంచెం అధికముగా అతిశయపడినను యుక్తమే అంటున్నాడు. మన యుద్ధము శరీరముతో కాదు, క్రీస్తు జ్ఞానమునకు విరోధముగా వచ్చే ఆలోచనలతో మన యుద్ధము. క్రీస్తు జ్ఞానమునకు విరోధముగా వచ్చే ఆలోచనలతో మన యుద్ధం, కుయుక్తులతో మన యుద్ధం. మీరు సువార్త ప్రకటించేటప్పుడు మీరు సువార్తకు వెళుతున్నారు, సువార్త చెప్తున్నారు అంటే మాటలు మాట్లాడటానికి వెళ్ళలేదు. కుయుక్తి కలిగినటువంటి కేవలం కొన్ని మాటలు చెప్పేసి అవతలను గెలుస్తాము అనటానికి వెళ్ళటం లేదు. మీరు యుద్ధానికి వెళ్తున్నారు. సువార్త ప్రకటిస్తే, సువార్త ప్రకటించడం అంటే అర్థం ఏమిటంటే, ఏముంది ఇక్కడ? అపవాది దుర్గములను పడద్రోయటం. దుర్గములు, దేవుని ఎదుట దుర్గములను పడద్రోయటం. అపవాది కోట ఒకటి ఉంటది, ఆ కోటలోకి దూసుకొని వెళ్ళిపోయి వాడి కోటను అట్లా పడద్రోసి బయటికి రావటం, అది సువార్త చెప్పటం అంటే. సువార్త చెప్పేటప్పుడు మీకు కష్టం ఉంటుంది, అవతల వాడికి కష్టం ఉంటుంది. ఎందుకంటే అది ఒక ఆత్మీయ యుద్ధం. యేసు క్రీస్తు వైపుకు ఆత్మను ఆకర్షించటం ఆత్మీయ యుద్ధం. మనం పిలువబడింది ఈ ఆత్మీయ యుద్ధంలే. రక్షింపబడింది ఇంట్లో కూర్చొని చెక్కభజన చేసుకోవటానికి కాదు. రక్షింపబడింది వారానికి ఒకసారి వచ్చి రొట్టె రసం తినిపోయి నేను నేను పరలోకంలో ఉండా అనుకోవటం కోసం కాదు. రక్షింపబడింది దేవుని కోసం పని చేయటానికి. రక్షింపబడింది నేను దేవుని యొక్క ఏర్పరచుకున్న వంశము అని చెప్పుకొని తిరగటానికి కాదు, ఆ వంశంలాగా బతకటానికి. రాజులైనటువంటి యాజక సమూహము అని పిలిస్తే రాజుల్లాగా పని చేయటానికి, రాజుల్లాగా బతకటానికి. రాజుల్లాగా బతకటం అంటే నిన్ను పిలిచిన దేవునికి, నీ నిన్ను పిలిచిన దేవుడు దేనికోసమైతే ప్రాణం పెట్టాడో దానికి నీవు నిలబడటం కోసం.
నీ మనసులో ఒక నిర్ణయం చేసుకోవడం కోసం. దేనికి? నేను ఈ యుద్ధంలో I will participate in this. నేను ఈ యుద్ధంలో నేను కూడా పాలు పంపులు పంచుకుంటాను. అపవాది తంత్రములను ఎరిగిన వాణ్ణి నేను అపవాది గోడలను కూలద్రోయటానికి ప్రభు నన్ను పిలిచాడు. నేను వాడి దుర్గములను పడద్రోయటానికి దేవుడు నన్ను పిలిచాడు. కాబట్టి నా యుద్ధోపకరణములు శరీర సంబంధమైనవి కాదు, నా యుద్ధోపకరణములు ఆత్మ సంబంధమైనవి. ప్రార్థన అనే యుద్ధోపకరణం నా దగ్గర ఉంది, వాక్య పరిచర్య అనే యుద్ధోపకరణం నా దగ్గర ఉంది, ప్రవచన వరము అనే యుద్ధోపకరణం నా దగ్గర ఉంది, రోగములను స్వస్థపరిచే యుద్ధోపకరణం నా దగ్గర ఉంది, మరణకరమైనది ఏది త్రాగినా నాకు హాని చేయనటువంటి యుద్ధోపకరణం నా దగ్గర ఉంది. ఓ ఎన్ని యుద్ధోపకరణాలు తెలుసా? ఒక్కసారి నువ్వు యుద్ధంలో ఉన్నావు అని తెలిస్తే నీకు తెలుస్తుంది మిగిలిన ఎన్నెన్ని ఉన్నాయో నీ చేతిలో. ఒకసారి యోబు గ్రంథం, యోబు గ్రంథము ముప్పై తొమ్మిదవ అధ్యాయం, యోబు గ్రంథము ముప్పై తొమ్మిదవ అధ్యాయం పద్దెనిమిది నుంచి నేను చదువుతున్నాను. అది లేచినప్పుడు గుర్రము దాని రౌతును తిరస్కరించును. గుర్రమునకు నీవు బలమునిచ్చితివా? చూలు వెంట్రుకలతో దాని మెడను కప్పితివా? మిడత వలె అది గంతులు వేయునట్లు చేయుదువా? దాని నాసికారంధ్ర ధ్వని భీకరము. మైదానములో అది కాలు దువ్వి తన బలమును బట్టి సంతోషించును. అది యథా అది ఆయుధ రథదారులను ఎదుర్కొనబోవును. అది భయమును పుట్టించిన దానిని వెక్కిరించి భీతి నొందకుండును. ఖడ్గమును చూచి వెనుకకు తిరగదు. అంబుల పొదయు తలతలలాడు ఈటెలను బల్లెమును దాని మీద గలగలలాడించినప్పుడు ఉద్దండ కోపముతో అది బహుగా పరుగులెత్తును. అది బాకానాదము విని ఊరకుండదు. బాకానాదము వినినప్పుడెల్లా అది ఆహా ఆహా అనుకుని దూరము నుండి యుద్ధ వాసన తెలుసుకొనును. ఇది మన పిలుపు. మన పిలుపు ఏంటి? గుర్రాల లాంటి పిలుపు. పాత నిబంధన గ్రంథంలో ప్రభు అన్నాడు, మీరు గుర్రాలను ఎక్కువగా జత చేసుకోకండి, ఎక్కువగా వాటిని సమీకరించుకోకండి. ఎందుకు అంటే మీరు ఐగుప్తు దేశానికి వెళ్ళి మళ్ళీ గుర్రాలు తెచ్చుకుంటారేమో, గుర్రాలు గుర్రాలు పేరు పెట్టుకుని ఐగుప్తులు మళ్ళీ ఇరుక్కుంటారేమో అని ఆ మాట చెప్పాడు. ఆ గుర్రాల గురించి నేను మాట్లాడటం లేదు. నేను శారీరకమైనటువంటి గుర్రాల గురించి మాట్లాడటం లేదు. గుర్రాల నుంచి నేర్చుకోవలసినటువంటి నియమాలు కొన్ని ఉన్నాయి, వాటి గురించి మాట్లాడుతున్నాను. ఈ యుద్ధంలో ఏ గుర్రాలుగా మనము పరిగెడుతున్నామో ఆ గుర్రాల గురించి నేను మాట్లాడుతున్నాను. ఎలీషా ఏలియాను ఎత్తుకుని తీసుకుని పోవటానికి పరలోకము నుంచి యుద్ధ రథములు, లేకపోతే చారియట్స్ ఆఫ్ ఫైర్ అంటారు, అంటే అగ్నితో కూడినటువంటి రథము ఏ విధంగా వచ్చిందో ఆ గుర్రం గురించి మాట్లాడుతున్నాను. ఆ గుర్రం గురించి మాట్లాడుతున్నాను. ఆ గుర్రముల వంటి వాళ్ళం మనం. మన పిలుపు ఈ యుద్ధంలో పాలు పొందే పిలుపు. మన పిలుపు ఇంట్లో కూర్చొని చక్కభజన చేసుకునే పిలుపు కాదు. మనము దేవుని కొరకు రౌతులముగా గుర్రములుగా పిలువబడ్డాం. We are sharp.
శత్రువును చూస్తే ఆహా అని పరిగెట్టే పిలుపు మనది. కొంచెము జలుబు చేస్తే ఓ నాయన చచ్చిపోయిన ఆయన, ఓ స్వామి నన్ను కాపాడు స్వామి, కాపాడు స్వామి అని ప్రార్థన చేసుకునే పిలుపు కాదు మనది. కొంచెం ఒక్కరవ బాధ అయితే ఏమో ఏం చేసింది ఆయన, ఏం పాపం చేసింది దేవా అని వాలిపోయే పిలుపు కాదు మనది. కొంచెం అంత మన పిలుపు ఏంటి అంటే, మళ్ళీ చదువుతాను చూడండి, మిడత వలె గంతులు వేసే పిలుపు. అపవాది తంత్రములు తెలిసి, ఆహా నువ్వు ఈ తంత్రం వేసావా, నా ప్రభువు ఎంత శక్తిమంతుడో తెలుసా నీకు అని ఎదుర్కోవటానికి మిడతలాగా ఎగిరి గంతు వేసే పిలుపు మనది. మిడతలాగా గంతులు వేసే పిలుపు మనది. దాని నాసికా రంధ్ర ధ్వని భీకరము, మైదానములో అది కాలు దువ్వి తన బలమును బట్టి సంతోషించును. మన బలము ఎవరు? మన బలం ఎవరు? మనం ఎలాంటి యుద్ధోపకరణములతో మాట్లా పోరాడుతున్నాం? శరీరమైన సంబంధమైనవా? కాదు. అపవాది తంత్రములను పడద్రోసే, లేకపోతే అపవాది దుర్గాలను పడద్రోసే బలం కలిగినటువంటి మహాశక్తివంతుడైనటువంటి దేవుడు మన బలము. ఆ దేవుడు మన బలము. పాపము అనే ఆ కోటను చీల్చటానికి మనం పిలువబడ్డాం. సమాజంలో జరుగుతున్నటువంటి ఈ అన్యాయాన్ని మాపటానికి మనం పిలువబడ్డాం.